Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనిషి యొక్క బ్రెయిన్ 95% ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మన జీవితం మనం అనుకున్నట్టుగా మారుతుంది. మన జీవితాన్ని మనమే తయారు చేసుకుంటున్నాం. మన మాటల ద్వారా, మన ఫీలింగ్స్ ద్వారా తయారు చేసుకుంటున్నాం. అబ్దుల్ కలాం గారు ఏమంటారు అంటే, ఉదయం లేవగానే universe తో పాజిటివ్గా మాట్లాడటం అనేది ప్రాక్టీస్ చేయాలి అంటారు. ఆయన 5 పదాలు చెప్పారు. అవేంటంటే, I am the best, I can do it, God is always with me, today is I am winner, I am very successful. ఇలాంటి పాజిటివ్ మాటల్ని ఉదయం పూట ప్రాక్టీస్ చేయాలి అని చెప్తూ ఉండేవారు. ఇలా ప్రాక్టీస్ చేయటం వలన మన subconscious mind మీద తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే మన మాటలు విశ్వానికి చేరుకుంటాయి. Everything is law of attraction and everyone is law of attraction. విశ్వం మొత్తం ఆకర్షణను కలిగి ఉంది. అందులో ఉండే ప్రతి జీవరాశి కూడా ఆకర్షణను కలిగి ఉన్నాయి. అది మీకు తెలిసినా తెలియకపోయినా మీరందరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్లోనే పనిచేస్తున్నారు. మనం ఎక్కడైతే దేని మీద అయితే మన ఫోకస్ని నిలుపుతామో అది మన లైఫ్లోకి వస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఈ విశ్వమే బంధువు, మిత్రుడు కూడా. అదే తోడుగా ఉంటుంది, అనుకున్నది మనకి ఇస్తుంది. అందుకే మనం నిస్సంకోచంగా అడగచ్చు. ఈ విశ్వం అనేది మనందరికీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందని మీ అందరికీ తెలుసు. సాధనా లోపం వలన దానిని అక్కడే విడిచిపెట్టేస్తారు. మన సాధనను ప్రతిరోజు కొనసాగిస్తే మనం ఆశించిన దాన్ని మనకు అందిస్తుంది. మనకు ఏం కావాలో మనం అడగడమే ఆలస్యం. విశ్వం ఎప్పుడూ ఎల్లప్పుడూ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది.
మీరు ఎంతో సమయాన్ని ఖర్చు చేయాల్సిన పనేమీ లేదు. మీరు మీ ఉద్యోగాలను చేసుకుంటూ సాధన చేయండి. మంచిగా విశ్వంతో మనసుపూర్తిగా మాట్లాడండి. ప్రతి ఆలోచన మీ అంతర్చేతనతోనే ముడిపడి ఉంటుంది. ఈ నిరాకార శక్తితో పూర్తిగా మాట్లాడాలి అంటే మీ సబ్కాన్షియస్ మైండ్తోనే సాధ్యం. అందుకోసం మీ అంతర్చైతన్యం జాగృతం చేయాల్సిన పని ఉంటుంది. ఒక్కసారి మీరు విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం చేయగలిగే శక్తి కలిగితే ఇక దానితో మాట్లాడుతూనే ఉంటారు. ఇక దానిని ఆపే శక్తి దేనికి ఉండదు. మీలో ఉండే subconscious mind universe అనుసంధానం అయ్యేలా చేస్తుంది. మీలో ఉండే అంతఃకర చైతన్యాన్ని విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం అయ్యేందుకు తగిన ఫ్రీక్వెన్సీని మీకు అందిస్తుంది. అందుకు మీలోని విశ్వ చైతన్య శక్తిని ప్రసరింపచేస్తూ ఉండాలి. మీ అంతర్చైతన్యంతో మీ కోరికలను ఈ విశ్వానికి తెలియజేయండి. ఆ విశ్వం చెప్పే సమాధానం వినండి. ఇదంతా మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రీక్వెన్సీతో జరుగుతాయి. మీరు ఎంతగా విశ్వంతో మమేకం కాగలరో అంతగా మీ కలలు అనేవి నెరవేరుతాయి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ విశ్వ చైతన్యంతో మీ బంధాన్ని అభివృద్ధి చేసుకోండి. ప్రతిరోజు ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఈ విశ్వంతో మాట్లాడండి. ఎవరిని బాధ పెట్టకండి. ఎదుటివారి మంచిని కోరుకోండి. ఎదుటివారికి ఎప్పుడూ మేలు జరగాలని ఆలోచించండి. ఈ విశ్వ చైతన్యంతో మీ బంధాన్ని వృద్ధి చేసుకోండి. ఎంతో రహస్యమయం నిగూఢమైన శక్తితో అనుసంధానం అవ్వాలి అంటే ముందు మీరు అద్భుతమైన శక్తితో అనుసంధానం అవ్వాలి. మీరు పూర్తి భరోసాతో విశ్వంతో నమ్మకంగా మాట్లాడాలి. విశ్వం నుండి వచ్చే సమాధానం ఏ రూపంలో అయినా ఉండొచ్చు. అది ఏ జంతువు రూపంలో అయినా ఉండవచ్చు, స్నేహితుల రూపంలో అయినా ఉండవచ్చు, ఫోన్ కాల్ రూపంలో అయినా ఉండవచ్చు, మీరు ఊహించని విధంగా ఉండొచ్చు. ఇలా సమాధానం మీకు దొరకాలి అంటే పూర్తి విశ్వాసంతో విశ్వంతో అనుసంధానమై ఉండాలి. అనంత విశ్వమే మీ ఉనికిని స్థానమని గ్రహించాలి. మీ లోపల వెలుపల ఉండేది ఈ అనంత విశ్వమే తప్ప వేరొకటి కాదు అని తెలుసుకోండి. విశ్వంతో మీ సంబంధం మెరుగుపడ్డాక మీరు చేయాల్సిన పని మీ లక్ష్యాన్ని మీరు కుదురుగా ఎంచుకోవటం. ఒక్కసారి రేడియో ట్యూన్ చేశాక మీరు పెట్టిన ఛానల్ని వినాలి కదా. నేను చెప్పేది ఏంటంటే మీకు కావాల్సింది స్పష్టంగా మీకు తెలియాలి. ఏ ఉద్దేశంతో మీరు విశ్వశక్తితో అనుసంధానం కాదలుచుకున్నారో దాని మీద మీకు పూర్తి అవగాహన ఉండాలన్నదే మనం చెప్పుకుంటున్న విషయం.
అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, మీకు కావాల్సిన దాన్ని విశ్వం ఇస్తుంది, కానీ అచ్చంగా అలానే ఉంటుందని కాదు. మీకు అందించే మీరు కోరుకున్నది అని మీరు గుర్తుపట్టేలా ఉండాలి. అదేంటి మనం కోరుకున్నది ఇవ్వాలి కదా, దీనికోసం మనం ఇంత ప్రార్థించాలం అవసరమా, వృధా కదా అని అనుకోకూడదు. ఇక్కడ ఏంటంటే మీరు ఎంత నిర్మలమైన మంచి మనసుతో మీరు ఈ విశ్వాన్ని అడుగుతారో అప్పుడు అది పూర్తి ఆకారాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఇస్తుంది. ఎటువంటి ద్వేషం, అసూయ, కల్మషం ఉంటే మీ కోరిక అంతంత మాత్రమే ఉంటుందని తెలుసుకోండి. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ నిశ్చలంగా మీ ఊపిరి నిండా శ్వాస తీసుకుంటూ బ్రహ్మాండానికి మీరు చెప్పుకున్న విన్నపాలు గుర్తు చేసుకొని ప్రార్థించండి. అప్పుడు ఆ విశ్వశక్తి మీలో ప్రవేశించే ప్రయత్నం చేస్తుంది. దాన్ని అప్పుడు ఆహ్వానించండి. ఇప్పుడు ఏం చేస్తారు అంటే మీ మంచి ఆలోచనలు మీ గుండెల్లో నింపుకొని వాటి గురించి ఆలోచించండి. ఈ విశ్వశక్తి మీ వద్దకు చేరినట్టుగా భావన చేయండి. మీ కోరికలను తలుచుకోండి. మీ కోరికలు వాస్తవాలు అయినట్టుగా భావించండి. అవి వస్తువులు అయితే మీకు అందినట్టుగాను, ఏదైనా పరిస్థితి అయితే మీకు ఎదురైనట్టుగాను ఊహించుకోండి. మీ పంచేంద్రియాలతో వాటిని అనుభూతి చెందండి. ఇంద్రియాల ప్రస్తావన ఎందుకంటే మీ శరీరం నిర్మితమైనది 5 మూలకాలతో. వీటిని ఒక ధర్మం ఉంది. మట్టికి వాసన, నీటికి రుచి, నిప్పుకు రూపం, గాలికి స్పర్శ, ఆకాశానికి శబ్దం. ఈ ధర్మాలను మనిషి తన ఇంద్రియాలతో గ్రహిస్తాడు. ఈ విశాలమైన విశ్వంలో మీ అనుబంధాన్ని అర్థం చేసుకోవటానికి మీ పంచేంద్రియాలు అంటే నాలుక, ముక్కు, చెవులు, కళ్ళు, చర్మం వీటినే ఉపయోగించాలి. మీరు ఎంతగా విశ్వశక్తితో మమేకమవుతారో అంతగా ఆ శక్తి మీ కోరికను వివిధ రూపాలలో నెరవేరుస్తుంది. వాటిని మీరు మీ పంచేంద్రియాలతో గ్రహించగలుగుతారు. ఇప్పుడు అందుకుగాను ఈ అనంత విశ్వానికి మీరు కృతజ్ఞతలు తెలియజేయండి. మీరు త్రికరణ శుద్ధిగా మీరు కోరికను నివేదించినప్పుడు అది పరిమితమే తప్ప విరోధాలు కానప్పుడు మీ కోరికను నెరవేర్చిన విశ్వానికి ఒక కృతజ్ఞత పూర్వక నివేదన కూడా ఇవ్వాలి. అది కూడా విశ్వం స్వీకరిస్తుంది. మీ పట్ల సానుకూలత ఏర్పరచుతుంది. ముందు ముందు మీ కోరికలను తీరుస్తుంది. ఇలా ఇచ్చిపుచ్చుకోవడాలు స్నేహంగా కొనసాగినప్పుడు మీ నుండి ప్రకృతికి అందే ప్రతి మంచి కోరిక నెరవేరుతుంది. ప్రతిసారి మీరు నిర్మలమైన మనసుతో కోరుకోవటమే చేయాలి. శరీరాన్ని మంచి ఆసనతో కూర్చోపెట్టి కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస నిలిపి నిశ్చలమైన ధ్యానంలో మనోవాక్కల కర్మల ద్వారా మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేర్చడానికి విశ్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.
మీ పట్ల ఎల్లప్పుడూ సానుకూల తత్వంతోనే వ్యవహరిస్తుంది. మీరు స్వార్థపూరితమైన చింతనలను చేసినంత వరకు ఈ విశ్వంలో మీ అనుసంధానం ఏ లోపం లేకుండా, ఏ తొందరపాటు లేకుండా కొనసాగుతూనే ఉంటుంది. ఇది నిజం. మీ ఉద్దేశం మంచిదైనప్పుడు, అది ఇతరులకు పనికి వచ్చేటప్పుడు మీ బాధ్యతను ప్రకృతి తీసుకుంటుంది. ఇక మీకు బెంగ దేనికి చెప్పండి? మీ తలపై ఉన్న భారాన్ని దించేయండి. నిర్భయంగా, నిస్సంకోచంగా మీ తరువాత పనులు చేసుకోండి. మీకు ఏమి చేయాలో, ఎలా చేయాలో ఆ విశ్వశక్తి పూర్తిగా చూసుకుంటుంది. దాని పద్ధతులు దానికి ఉంటాయి. అది ఏమి చేయాలో, ఎలా చేయాలో మీరే చెప్పినట్లయితే ప్రతిదీ మీరే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే మీ భావాలు, మీ ఆలోచనలు ఎంత మంచిగా, కుదురుగా ఉంటాయో దాన్ని బట్టి మీ దగ్గరకు అంత తొందరగా వస్తుంది. మీరు ఈ విశ్వశక్తిని మీ సబ్కాన్షియస్ మైండ్తో అనుసంధానం కాగలిగితే తప్ప మీరు రోజు మాట్లాడే మాటల ద్వారా కాదు అని గుర్తుంచుకోవాలి. చింతించకుండా, గాబరా పడకుండా మీ కోరికను నెరవేర్చుకోవడానికి ఓపికతో ఎదురు చూడండి. ఆరాటంగా మీరు ఉండిపోతే మీ సబ్కాన్షియస్ ఇక్కడే ఆగిపోతుంది. బ్రహ్మాండంతో మీ అనుసంధానం పలచబడిపోతుంది. ఈ సృష్టిలో ప్రకంపనలు ఉంటాయి. ఆ ప్రకంపనలే మీ ఆలోచనల్ని మళ్ళీ మీ దగ్గరకు తీసుకువస్తాయి. మన ఆలోచనలు తరంగాలతో కూడుకున్నవి. సైన్స్ కూడా చెప్పింది. అలాంటప్పుడు మన ఆలోచనలు ఎలా ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. మనసును శాంతిగా, సామరస్యంగా ఉంచుకొని విశ్వంతో మాట్లాడుతూ ఉండాలి.